అన్నా, మేము ఇస్తాం కదన్నా.
మొత్తం వెనక్కి వస్తే మొత్తం వైడ్ వస్తుంది బాను. వెనక్కి
అన్నా అన్నా.
నా కెమెరా వెనక్కి పెట్టాను.
అదే అదే ముందర తీసేయి. ఎలాగన్నా ఎలాగన్నా, చాలు చాలు, ఎలాగ ఎలాగ చాలు, ఎలాగండి.
మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా?
ఏమండి, మీరు పక్కన సార్. మీరు మళ్ళీ రారు కదా. మేడం గారు, మేడం గారు, మేడం మేడం గారు. ఓ.
ఏవో డిపిఓ ఆఫీస్ వారిని కోరుతూ ఈ కార్యసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని మరియు రూరల్ నియోజకవర్గ ప్రత్యేక గ్రామ పంచాయతీ అధికారి వారిని, పీడీ అధికారులు, సిపిఓ గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ.
ఎలక్షన్ సెంటర్ మీరు చూస్తున్నారు, కియోస్క్ పెట్టాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్.
ప్రింటర్స్, ఇప్పుడు ఇన్ని ఫ్లెక్సీస్ వేసాం కదండి, ఈ ఫ్లెక్సీ మిషన్స్, ఆ కేబుల్స్, అసలు ఏంటి ఇంట్లో మనకన్నా ఎక్కువగా ఉంటుంది ఎలక్ట్రానిక్స్ మాత్రమే. మన మన అందరికి అందరికీ ఉంటే మీలో ఎవరైనా చెప్తారా ఈ వేస్ట్ అంటే ఏంటో తెలుసు? మన ఇంట్లో మీకు తెలియకపోవచ్చు, అసలు మమ్మల్ని ఎందుకు ఇంతమందిని కూర్చోబెట్టారు అని.
మనకి మనం అప్గ్రేడ్ అవుతూ ఉన్నాము. మనం అప్గ్రేడ్ అయ్యే ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధి కట్టుబడి ఉంటానని ఈ రో ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను అవగాహన కల్పించడానికి
ఆంధ్రప్రదేశ్ను
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒక పక్కన, అదేవిధంగా రాష్ట్రం యొక్క ఆరోగ్యాన్ని మరో పక్కన, ప్రజల యొక్క సౌభాగ్యాన్ని మరో పక్కన ఎల్లవేళలా ఆలోచించేటువంటి వ్యక్తి. దాంతోపాటు సాంకేతిక పరమైనటువంటి విజ్ఞానం ఎప్పుడు ఎక్కడ వచ్చినప్పటికీ కూడా దాన్ని అందిపుచ్చుకుని అది ప్రజలకి అందించాలనేటువంటి ఆలోచన చేసేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారికి సంపూర్ణంగా సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ మనం ప్రారంభించినటువంటి ఈ ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు వచ్చే నాటికి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రగా తయారు చేయడానికి ఏ రకమైన కార్యక్రమాలు తీసుకోవాలనేటువంటి ఆలోచన చేసి ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా స్వచ్ఛాంధ్రను తయారు చేసుకోవడానికి ఏమేం చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రతి నెల కూడా ఒక్కొక్క అంశాన్ని తీసుకుని అందులో ప్రజలకు అవగాహన కల్పించి తద్వారా రాష్ట్రాన్ని స్వచ్ఛత వైపు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన చేస్తున్న ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు ఈ నెల మనం ఈ వేస్ట్ అనేటువంటి అంశాన్ని తీసుకున్నాం. ఈ అంటే ఎలక్ట్రానిక్స్. ఎలక్ట్రానిక్స్ అంటే అవేమి మనందరికీ తెలియనివి కాదు, ఈ వేస్ట్ అంటే అంతకంటే తెలియనివి కాదు. అంటే ఎలక్ట్రానిక్స్లో ఉన్నటువంటి వ్యర్థాలని ఏ రకంగా మనం మేనేజ్ చేయాలనేటువంటి అంశం మీద దృష్టి పెడతా ఉన్నాం. ఎలక్ట్రానిక్స్ అనేటప్పటికి మనందరికీ తెలుసు, మనం నిరంతరం ఇంట్లో వాడుకునేవే. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, అది మిక్సీలు కానివ్వండి, ఫ్యాన్లు కానివ్వండి, టెలివిజన్లు కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, కంప్యూటర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు చాలా అవసరమైనటువంటి పరికరాలుగా మారిపోయినాయి. ఇవాళ మీకు వంట చేసుకోవడానికి మిక్సీ కానీ స్టవ్లు కానీ ఇవన్నీ ఎలా అవసరమో, ఫ్యాన్లు ఎలా అవసరమో, వాటితో పాటు ప్రతి ఒక్కరికి మొబైల్ ఫోన్. మొబైల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఉన్నారని నేను అనుకోను. మొబైల్ ఫోన్ కావాలి. అదేవిధంగా ఇంట్లో పిల్లలు చదువుకున్నప్పుడు వారి కంప్యూటరు, అదేవిధంగా మనం చూడటానికి ఎప్పటి నుంచో అలవాటు పడిపోయినటువంటి టెలివిజన్, ఇవన్నీ కూడా మనకి నిత్యావసర వస్తువులు అయిపోయినాయి. అయితే వీటిని ఉపయోగించుకోవడంలో మనం కొంత విజ్ఞత చూపిస్తేనే మన ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటిది ప్రధానంగా ఆలోచించాల్సిన అంశం. ఇవి కొత్తవి వచ్చిన వెంటనే వేలం వేలుగా కొత్తవి కొనేసుకోవడంలా కాకుండా, అది కొనుక్కుంటే ఇవన్నీ వ్యర్థాలు పెరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉన్నటువంటి వస్తువుని మనం బాగు చేసుకోవడం ఎలాగా, తిరిగి దాన్ని వాడుకోవడం ఎలాగనేటువంటి దాన్ని కూడా ఆలోచిస్తే కొత్తవి కొనడం తగ్గుతుంది. కొత్తవి కొనడం తగ్గితే ఖచ్చితంగా ఈ ఈ వేస్ట్ అనేది కూడా తగ్గుతుంది అనేటువంటిది ప్రధానమైన అంశం. అందుకే ఒక మాట చెప్పారు, రెడ్యూస్ అంటే కొత్తవి కొనుక్కోవడం తగ్గించమన్నారు, ఉన్నటువంటి వాటిని జాగ్రత్తగా వాడుకుని.
తర్వాత రీయూజ్ అంటే ఉన్న వాటినే ఎక్కడైనా రిపేర్ వస్తే రిపేర్ చేయించుకుని వాటినే వాడుకోవాలనేటువంటి మాట చెప్పారు. ఇక చివరిగా రీసైక్లింగ్ అంటే ఏదైతే మీకు ఇంకా పనిచేయదు ఇది అని అనుకున్నప్పుడు దాన్ని మనం యథేచ్ఛగా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా దాన్ని మళ్ళీ రీసైకిల్ చేసి ఉపయోగంలోకి తీసుకొచ్చే విధానం ఏదో చూసుకుని దాని ప్రకారం ఆ కార్యక్రమాన్ని చేసుకున్నట్లయితే దాని ద్వారా వచ్చేటువంటి కాలుష్యం తగ్గుతుంది. ఇక్కడ ప్రధానంగా మీరు ఆలోచించవలసింది, ఇవాళ మనకు వస్తువు మన చేతిలో ఉండటం అనేది మనం ఎంత ఫ్యాషన్గా చూస్తామో, రేపొద్దున ఆ వస్తువు వల్ల వచ్చేటువంటి కాలుష్యం వల్ల మన ఆరోగ్యం పాడైతే డాక్టర్లకి హాస్పిటల్ మనం పక్కనే పెట్టుకుంటే అవి మరింతగా వ్యర్థాలని వెదజల్లి మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. ఇటువంటి సందర్భంలో మనం పొడి చెత్తని తడి చెత్తని ఏ రకంగా అవగాహన పెంచుకుని మనం ఈ కార్యక్రమాన్ని, స్వచ్ఛతా కార్యక్రమాన్ని చేపడుతున్నామో వాటితో పాటు సమానంగా ఇవాళ మనం ఈ ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా జాగ్రత్తగా వాడాలి అనేటువంటి మాటని ఇవాళ ప్రభుత్వం చెబుతూ ఉంది. దాంతోపాటు వాటి నుంచి వచ్చే రేడియో యాక్టివ్ కిరణాల వల్ల మనకి గ్లోబల్ వార్మింగ్, మన ఆకాశంలో సూర్యుడికి మనకి మధ్య ఉన్నటువంటి పొర చిల్లులు పడిపోయి సూర్యకిరణాలు డైరెక్ట్ గా మన మీదకి వచ్చేసి మన క్యాన్సర్ లాంటి జబ్బులు వచ్చేదానికి అవకాశాన్ని కల్పించి కూడా ఏసీ మిషన్లో ఇలాంటివి అనేక రకాల ప్రమాదాలు ఉన్నాయి. కాకపోతే ఇవి చెప్పినప్పుడు ఎలా ఉంటుందంటే ఏదో అలా చెప్తారు కానీ ఇవన్నీ మనం రెగ్యులర్ గా వాడుకునేవి కదా, వీటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం ఏముందనేటువంటి మాట మీరు అనుకుంటే ఒకనాటికి మనం పెద్ద ముప్పు వెళ్ళిపోతాం, పెద్ద ప్రమాదంలో పడిపోతాం. ఇప్పటి నుంచే మనం దాని మీద అవగాహన పెంచుకుని ఏవైతే మనం వస్తువులు కొనుక్కోవాలనుకుంటున్నామో ఎలక్ట్రానిక్ పరికరాలు, వాటిని వాడకం తగ్గించి సహజ సిద్ధమైనటువంటి వస్తువులతోటి మనం వంటలు చేసుకున్నప్పుడు లేకపోతే ఫ్యాన్లతోనో లేకపోతే విసిరికర్రలతో ఉన్న రోజుల్లో మనకి ఇన్ని అనారోగ్యాలు లేవు, ఇన్ని రకాల కొత్త జబ్బులు రాలేదు. ఇలాంటి వస్తువులు వాడకం మొదలుపెట్టిన తర్వాతే మనకి జబ్బులు వస్తున్నాయి. ఎందువల్ల వస్తున్నాయంటే వాటిని వాడుకోవటంలో ఒక సరైనటువంటి పద్ధతిని మనం చేపట్టకపోవటం వల్ల. అందువల్ల దయచేసి మీ అందరికీ మేము మనవి చేసేది, ఇవాళ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది కనుకే, గత ప్రభుత్వంలో ఈ రకమైన ఆలోచనలు ఎప్పుడు వాళ్ళు చేయలేదు, ఎలా పోతే అలా పోయారులే అని ఊరుకున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొచ్చి మీ ద్వారా ముందు మీకు అవగాహన కల్పించి, మీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి, ఒక పక్కన సంక్షేమంతో పాటు మరో పక్కన మీ మీ ఆరోగ్యాన్ని బాగు చేయాలి అనేది చూసుకోవాలి. ఆ తర్వాత మీకు చివరికి ఎటువంటి విధానంలో కూడా పనిచేయదు అన్నప్పుడు ఇవాళ ఏజెన్సీలు ఏవైతే ఏర్పాటు చేసామో వాటికి అందజేయండి. మీరు తీసుకొచ్చి ఏ వస్తువైనా సరే, అది ఫ్యాన్ కానివ్వండి, ఏసీ మిషన్ కానివ్వండి, మిక్సీలు కానివ్వండి, టెలివిజన్ కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, కంప్యూటర్లు కానివ్వండి, ఏవైనా ఇంకా పని చేయవు అనుకున్నప్పుడు వాటిని తీసుకొచ్చి ఏజెన్సీకి అప్పచెప్పండి. దాని ద్వారా మీకు ఆదాయం జరుగుతుంది, కాలుష్యాన్ని కూడా నివారించడం జరుగుతుంది. దీన్నే మీరందరూ మనసుల్లోకి తీసుకోండి. ఒక పక్కన తడి చెత్త, పొడి చెత్తతో పాటు దీన్ని కూడా ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకుని ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో దాని ద్వారా మనకు సంభవించేటువంటి ప్రమాదాలని అరికట్టుకోవడానికి వీలుగా ఇవాళ నుంచి మనం నడుం బిగించాలి. మీరు పదివేల కిలోమీటర్లు వెళ్లాల్సి వచ్చినప్పటికీ కూడా మీరు కూర్చుని అమ్మో అంత దూరం వెళ్ళాలి కదా అని ఆలోచిస్తే వెళ్ళలేరు. మొట్టమొదటి అడుగు తీసి బయట వేస్తేనే ఆ పదివేల కిలోమీటర్ల దూరం వెళ్ళగలుగుతారు. అలాగే ఇవాళ ఈ వేస్ట్ అనేటువంటి అంశం మీద మీరు దృష్టి పెట్టి ఇది కూడా ముఖ్యమే, దీనివల్ల మన ఆరోగ్యాలు పాడవుతాయి, మన సమాజానికి నష్టం కలుగుతుంది అనేటువంటి ఆలోచన ముందుగా మీ మనసుల్లోకి తీసుకోగలిగితేనే దాన్ని మనం
చేసిన మన ప్రియతమ మంత్రివర్యులు గారికి, అలానే స్థానిక ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారు, అలానే మీకు చాలా మండలాలకి స్పెషల్, చాలా గ్రామాలకి స్పెషల్ ఆఫీసర్గా ఉన్న కేతన్కి, ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధికారులకు నమస్కారం. మీరు ఒకసారి ఈ ప్రాంగణాన్ని చూస్తే మీకు చాలా ఫ్లెక్సీస్ కనిపిస్తూ ఉంటాయి. ఆ ఫ్లెక్సీస్ అన్ని కూడా మనకు అర్థమయ్యే లాంగ్వేజ్ లోనే, తెలుగులోనే మనం ఆ ఫ్లెక్సీస్ లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ని, సమాచారాన్ని పొందుపరచడం జరిగింది. మీరు ఒకసారి చూస్తే ఈ వేస్ట్ అంటే ఏంటి అనేది చక్కగా వివరించబడింది. అలానే మన ఇళ్లలో ఎక్కడెక్కడ ఈ వేస్ట్ అనేది ఉంటుంది, ఎలక్ట్రానిక్ వేస్ట్ ఉంటుంది అని కూడా చెప్పాం. అలానే మనకి గవర్నమెంట్ ఆఫీసెస్ లో ఈ వేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పాం. అలానే ఈ వేస్ట్ ని సరిగా డిస్పోజ్ చేయకపోతే వచ్చే అనర్థాలు, ఆరోగ్య సమస్యలు కూడా మీ ముందున్న ఫ్లెక్సీస్ లో క్లియర్ గా కనిపించాయి. ఇంతకు ముందు మనకి కమిషనర్ గారు మాట్లాడుతూ మనం చాలా వరకు తడి చెత్త, పొడి చెత్త మీద ఎక్కువ అవగాహన కల్పించాం. సో పొడి చెత్త అనేది మనం కలెక్షన్ చేసి దాని తర్వాత కొంత పార్ట్ రీసైకిల్ చేస్తాము, అదర్వైజ్ డిస్పోజ్ చేస్తాము. దానికి కొన్ని టెక్నికల్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో అది ల్యాండ్ ఫిల్ చేయడం కానీ, బరీ చేయడం కానీ ఇలా చేస్తూ వచ్చాం. బట్ మనము మిస్ అయింది ఏంటంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ లో ఏదైతే హజార్డస్ కెమికల్స్ అండ్ మెటల్స్ ఉంటాయో దాన్ని ప్రాపర్ గా డిస్పోజ్ చేయకపోతే అది మన క్లైమేట్ ని, మన ఎన్వైర్న్మెంట్ ని కూడా చాలా డిస్టర్బ్ చేస్తుంది. అంటే సాయిల్ ని, మనం తాగే వాటర్, మనం పీల్చే గాలి, మనం పంటలు పండించుకునే నేల, ఈ మూడింటిని కూడా అది చాలా హాని చేస్తుందని తెలుసుకొని దానిని కూడా మనం చాలా డ్యూ రెస్పెక్ట్ అండ్ కేర్ తో డిస్పోజ్ చేయాలి అనే ఆలోచనతో ఈ వేస్ట్ డిస్పోజల్ మీద అందరికీ అవగాహన రావాలి అనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన థీమ్ గా మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ దీన్ని ఇలా కొనసాగించాలి అనే ఉద్దేశంతో అందరినీ కూడా చైతన్యపరచడానికి మనం ఇది ఏర్పాటు చేసుకున్నాం.
ఈ వేస్ట్ లేని హౌస్ అనేది ఎక్కడా ఉండదు. మీ పాత మొబైల్స్, మీ పాత మిక్సీలు, పాత ఫ్రిడ్జ్లు, పాత ఫ్యాన్స్, పాత స్విచ్లు అన్ని కూడా ఈ వేస్ట్ కేటగిరీలోకే వస్తాయి. సో ఈ ఈ వేస్ట్ని మనం ఇంతకు ముందు అన్నింటితో కలిపేసి మీరు బయటికి పంపించేవారు. మీరు చూస్తే we use to discard. So ఇది నాకు మొబైల్ ఉపయోగపడదు కాబట్టి ఇలా పడేయడమే, మరి మనకు అవకాశం ఉంటే పక్కనున్న డ్రైన్లో పడేస్తాం అన్నమాట. అలా కాకుండా అది మీ దగ్గర పెట్టుకొని ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న కియాస్కోస్ ఏవైతే ఉన్నాయో అలా మనం ప్రతి గ్రామంలో కూడా కలెక్షన్ సెంటర్స్ ని పెట్టబోతున్నాం. ఇది ఈ రోజు అన్ని గ్రామాల్లో కూడా నడుస్తాయి, ఇదే మనం కంటిన్యూ చేస్తాం. సో ప్రతి దగ్గర కూడా మనకి ఏదైతే త్రిబుల్ ఆర్ సెంటర్స్ ఉంటాయో అక్కడికి మీరు ప్రాపర్ గా అందించేయచ్చు. అక్కడ మీరు అందించేటప్పుడు మీరు ఎంత వెయిట్ ఉన్న ఈ వేస్ట్ మీరు మాకు ఇస్తున్నారో దానికి సంబంధించిన కొంత అమౌంట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా మనకి స్టేట్ అంతా కొన్ని ఏజెన్సీస్ ని ఫిక్స్ చేశారు. మన దగ్గర ఎంత ఈ వేస్ట్ ఉంది అనేది మనం స్టేట్ కి కమ్యూనికేట్ చేసిన వెంటనే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కి వాళ్ళ ఏజెన్సీని పంపించి ఈ ఈ ఈ వేస్ట్ ఏదైతే ఉందో దీని అంతటిని కూడా వాళ్ళు తీసుకువెళ్ళి సైంటిఫిక్ గా డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది. ఉంటున్నాము అవన్నీ కూడా యాజ్ ఏ కమ్యూనిటీగా మన అందరము పాటిస్తేనే స్వచ్ఛాంధ్ర స్వర్ణ.
పెరుగుతూ ఉంది కాలుష్యం. ఆ కాలుష్యాన్ని తగ్గించడం కోసమే ఈ ప్రయత్నం. ఇవాళ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏంటి? వ్యర్థాలు, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు కానీ అవన్నీ కూడా వాయు కాలుష్యం, జల కాలుష్యం, భూమి కాలుష్యం అయిపోతుంది. ప్రకృతిలో మార్పు వచ్చి వర్షాలు, అధిక వర్షాలు కానీ లేక వర్షాలు లేకపోవడం కానీ జరుగుతోంది. ప్రకృతిలో మార్పు వస్తుంది. మన ప్రకృతిని మనమే పాడు చేసుకుంటున్నాం. దాన్ని సరి చేసుకునే బాధ్యత మన మీదే ఉంది. అసలు ఈ కార్యక్రమం ఇవాళ టెక్నాలజీ వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. ఎలక్ట్రానిక్ వస్తువులని భారీగా వస్తూ ఉన్నాయి, మార్కెట్లో వెల్లువలా వస్తూ ఉన్నాయి. అవసరానికి మించి వస్తువులు కొంటూ ఉన్నాం. మనకు మనసు ఒప్పదు. పాడైపోయిన వస్తువు కూడా, తిరిగిపోయిన ఫ్యాన్ కూడా అలా పెట్టి కూర్చుంటాం. నేను చూస్తూ ఉంటాను చాలా చోట్ల, సందుల్లో, గొంతుల్లో, బాత్రూంలో కూడా అలా పెట్టు కూర్చుంటాం. కానీ బయట పారేయడానికి మనసు ఒప్పదు. కానీ దానివల్ల ప్రమాదం ఉంది. ఇంట్లో కరెంటు పనులు చేయిస్తారు, పాత స్విచ్లు, పాత వైర్లు అలాగే వదిలేస్తారు, అవన్నీ తీయటంలా. అలా కాకుండా ఇవాళ ఒక కేంద్రీకృతమైన విధానంలో ముందుకెళ్తూ ఉన్నాం. మనకు దాదాపుగా రూరల్ మండలంలో ప్రతి విలేజ్లో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ఉంది. ప్రతి వేస్ట్ మేనేజ్మెంట్కి అనుసంధానం చేసి అక్కడ కలెక్షన్ సెంటర్లు పెట్టి రికవరీ చేసేలాగా చేసుకుంటే బెటర్ అవుతుంది. ఒకటే, ఇవాళ ప్లాస్టిక్ వినియోగం పెరిగిందమ్మా. ప్లాస్టిక్ వినియోగం మీరు వద్దన్నా కూడా ప్లాస్టిక్ మనం వాడేసి కాలువలో వేస్తున్నాం. ఆ కాలువలో అపరిశుభ్రంగా తయారవడం మనం చూస్తూ ఉన్నాం. ఒక లెవెల్కి మించి ఎక్కువగా ప్లాస్టిక్ వాడుతా ఉన్నాం. మనం తినే ఆహారం కలుషితం అవుతుంది, మన గాలి, మనం పీల్చే గాలి కలుషితం అవుతుంది. పరిసర అనారోగ్యాలు, వైద్యం కోసం ఖర్చు పెట్టడం పెరిగిపోతూ ఉంది. ఆ విధంగా కాకుండా ముందుకు సాగాలి. మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆనాడే స్వర్ణాంధ్ర దిశలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మొదలుపెట్టారు. ఇవాళ స్వచ్ఛ భారత్, మోడీ గారి లక్ష్యం స్వచ్ఛ భారత్. ఆ లైన్లో మనం ముందుకెళ్తున్నాం. మన పరిసరాలు మనం శుభ్రంగా ఉంచుకుందాం, మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకుందాం, వేస్ట్ మేనేజ్మెంట్ చేసుకుందాం. ప్రతి పనికిరాని వస్తువుని పక్కకు తీసేసి చేస్తే రీసైక్లింగ్ వెళ్తే అనవసరమైన ఎలా డిస్పోజ్ చేయాలో ఆ విధంగా ప్రభుత్వ పరంగా డిస్పోజ్ చేసేదానికి అవకాశం ఉంటుందని సవినయంగా మనవి చేసుకుంటూ.
ఈరోజు మన స్వచ్ఛాంధ్ర సంఘాన ప్రోగ్రాంలో ఈ వేస్ట్ కలెక్షన్ సంబంధించి ఈ నెలకి ఒక థీమ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు జరిగిన ప్రోగ్రాం మొత్తం రాష్ట్రంలో కూడా ఆ విధంగా జరుగుతుంది. ఈ జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ ఇక్కడ బొమ్మూరు పంచాయతీలో పెట్టడం జరిగింది. ఈ వేస్ట్ అంటే ఏంటి? సో అంతకుముందు మేము చెత్త, తడి చెత్త, పొడి చెత్త పైన ఫోకస్ చేసేవాళ్ళు. ఇంకా కొంతమందికి అవగాహన ఉంటే బయోమెడికల్ వేస్ట్ పైన ఫోకస్ చేసేవాళ్ళు. కానీ ఎలక్ట్రానిక్ వేస్ట్ అని, ఎలక్ట్రికల్ వేస్ట్ కానీ ఎప్పుడు కూడా మా దృష్టిలో రాలేదు, మా గొట్లో కూడా రాలేదు. సో ఈ వేస్ట్ ఎందుకు గొట్లో పెట్టాలి, ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఎందుకు ఇంపార్టెంట్, దానికి ఒక థీమ్ పెట్టేసి ఈ క్యాంపెయిన్ డ్రైవ్ ఏర్పాటు చేసుకొని ఇప్పటి నుంచి ఈ వేస్ట్ కలెక్షన్ కూడా మొదలు పెట్టాలి అని చెప్పి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. సో దానికి రెండు కారణం. First of all e waste ఏంటి? సో ఈ వేస్ట్ అంటే మీ చేతిలో ఉన్న మొబైల్ ఫోన్, మీరు ఏ బండితో వచ్చారు, ఆ మోటార్ బైక్ కానీ ఫోర్ వీలర్ కానీ, మీ ఇంట్లో పనిచేసే ఫ్యాన్స్, ఏసీ, టెలివిజన్ అన్నీ కూడా ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఎలక్ట్రికల్ ఐటమ్స్. మన మన బాడీకి ఏ విధంగా ఒక లైఫ్ ఉంటుంది, ఈ అన్ని మెటీరియల్ ఐటమ్స్కి కూడా ఒక లైఫ్ ఉంటాయి. ఒక two years, three years, five years, ten years. ఆ లైఫ్ అయిపోయినాక ఈ అంతా కూడా వేస్ట్లో కన్వర్ట్ అవుతుంది. అదే మేము ఎలక్ట్రికల్ వేస్ట్, ఎలక్ట్రానిక్ వేస్ట్ అంటాం, షార్ట్లో ఈ వేస్ట్ అంటాం. సో ఈ వేస్ట్ ఎందుకు ఇంపార్టెంట్ ఉంది? ఒకటి ఏంటంటే మీరు ఈ వేస్ట్ మార్చే అంటే ఎలక్ట్రానిక్ ఐటమ్ మార్చేస్తారు. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్ పనిచేయలేదు అనుకోండి, బ్యాటరీ పాడైంది, డిస్ప్లే పాడైంది, సో మీరు షాప్కి దగ్గర వెళ్ళి ఆ డిస్ప్లే రిపేర్ చేయిస్తారు. అసలు రిపేర్ చేయించలేము అట్లాంటి పరిస్థితిలో మీరు కొత్త కొనేస్తారు. సో కొత్త కొన్నప్పుడు పాత మొబైల్ ఫోన్కి ఏమవుతుంది, అది ఎక్కడ మేనేజ్ చేయాలి, అది మాకు చాలా ఇంపార్టెంట్. పాత మొబైల్ ఫోన్ ఏవైతే మీరు జేబులో పెడుతున్నారో, మీ ఇంట్లో ఏవైతే పెడుతున్నారో దాని నుంచి రేడియో యాక్టివ్ రేడియేషన్స్ వస్తాయి. ఆ రేడియేషన్స్ వల్ల క్యాన్సర్ అవుతుంది, ఇంకా రకరకాల డిజీజ్ కూడా దాంతో వస్తూ వస్తాయి. సో ఈ వేస్ట్ వచ్చేసి దానికి ప్రాపర్ మేనేజ్మెంట్ మన హెల్త్ కోసం చాలా ఇంపార్టెంట్.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుండి కూడా జన జనవరి నుండి ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో ప్రతి మూడవ శనివారము ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకి ఆరోగ్య మన ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ని, పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్లో చేస్తూ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని సాధించాలనే ముఖ్యమంత్రి గారి కలలలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల థీమ్ ఈ చెక్ మనకందరికీ తెలుసు. మన ప్రతి ఇంట్లో కూడా ఈ యొక్క అభివృద్ధికి సూచనలుగా మన ప్రతి ఇళ్లలో కూడా ఈ యొక్క ఎలక్ట్రానిక్ గూడ్స్ అనేవి పేరుకుపోవడం జరుగుతుంది. సో వాటిని మనము అభివృద్ధికి సూచనగా మాత్రమే చూస్తున్నాము, కానీ వాటి వల్ల వచ్చే అనార్థాల్ని ప్రజలకి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ చెక్ అనే యొక్క థీమ్ని తీసుకోవడం జరిగింది.